Paduta teeyaga చల్లగా.
ఇంత లైట్ ఉంటే నువ్వు ఇలాంటి పాట ఎందుకు ఎంపిక చేసుకున్నావమ్మా? మసక మసక చీకట్లో పాడుతోంది తను. devudu chesina manushulu సినిమా నుంచి arudra గారి రచన, ramesh naidu గారి సంగీతం, ఎల్ఆర్ భాస్వరి బృందం పాడినటువంటి పాట. దంచు.
Thank you sir.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay.
Yeah
Yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah yeah హా. మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని తొలి చందాల, తరతరాల అందాల తరగని తొలి చందాల, ఈ భంగిమ నచ్చిందా, ఆనందం ఇచ్చిందా, అయితే మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay.
Thank you.
Expression అయితే చాలా బాగా అనిపించింది నాకు.
Thank you sir.
Projection ఇంకా ఉండొచ్చు, ఇంకొంచెం ప్రొజెక్షన్ నుండి పాడితే ఇంకా బాగుంటుంది.
Okay sir.
I don't have any comments, ఎందుకంటే ఇదే జానకి గారు పాడుంటే ఎలా ఉంటుందో అలా పాడాను.
Thank you sir.
అదే ఎక్స్ప్రెషనే ఆవిడ కొంచెం మాధుర్యంగా పాడుతుంది. ఎల్ఆర్ ఈశ్వరి కొంచెం ఆయన అన్నట్టు ఆ ప్రొజెక్షన్ ఉంటుందన్నమాట. బట్ అది కావాలని తెచ్చుకున్నా బాగుండదు కదా నీ వాయిస్కి. బట్ నీ వాయిస్లో ఏమి ఇవ్వగలవో అది చక్కగా, ముద్దుగా, అందంగా, నీట్గా ప్రజెంట్ చేశారు.
Thank you sir.
ఎక్సోడిష్ shine వారి ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కారం చిరంజీవి Harini.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. ఓకే.
Paduta teeyaga చల్లగా.